హాయ్ అండి, నేను మీ హరిలతని. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. నేనంటే కంటిన్యూషన్ వీడియో అనమాట. గౌరవం సంబరం అవుతుంది కదా, ఆల్రెడీ వీడియో అప్లోడ్ చేశాను కదండి. నైట్ ఈవినింగ్ అయితే సంబరంలోకి వెళ్ళాను అని చెప్పేసి అక్కడ dance బేబీ dance, అలాగే రేలా రేలా ప్రోగ్రామ్ ఇవన్నీ అవుతున్నాయని ఇంకా నిన్నటి కంటిన్యూషన్ వీడియో అనమాట. కొన్ని ఫొటోస్ కూడా తీసాను అనమాట, అవి కూడా మీకు పెట్టాను. ఇంకో సేవ అండి, ఇవి సేవ ఫొటోస్ అనమాట. సిమ్మర్దప్పన సేవ చేస్తారనమాట ఇలాగా. ఇలా చిన్న చిన్న బొమ్మలు, ప్లాస్టిక్ సామాన్లు అవి చాలా కూడా ఉన్నాయన్నమాట. చాలా అమ్మారండి ఇక్కడ. తీర్థంలో తీర్థం సంబరాలు అని అంటేనే ఇంకా అన్ని రకాలు కూడా వస్తాయి కదండి, అనకూడదు కానీ కొన్ని మనం చూడలేనివి కూడా వస్తూ ఉంటాయి. ఇందులో అయితే ఈ సంబరంలో అయితే మాత్రం నేను ఇవైతే చూసారు కదా, పెన్ పెన్సిల్ అండి, రకరకాల పెన్సిల్స్ అనమాట. మోడల్స్ చాలా బాగున్నాయి. అలాగే బ్యాంగిల్స్ పిల్లలు ఆడుకునే నచ్చే విధంగా ఉన్నాయన్నమాట ఆ బా పెన్సిల్స్ అనేవి. ఒక్కొక్కటి టాయ్స్, అలాగే త్రిశూలం టైపు గన్ మోడలు అన్నీ రకరకాలు ఉన్నాయి. అలాగే ఇంకోటి ఏంటనంటే ఇదిగో బెడ్ ల్యాంప్స్ అండి, ఇవి చాలా బాగున్నాయి అన్నమాట. ఎంత బాగున్నాయో ఈ బెడ్ ల్యాంప్స్ కూడా నేను ఆల్రెడీ ముందు వీడియోలో అయితే చూపించాను కదా. అలాగే ఇవి బెలూన్స్, ఇంకా పిల్లలు ఆడుకునేవి అయితే ఇంకా చాలా ఎక్కువ ఉన్నాయి. మనకి ఇలాంటివన్నీ చూస్తే చిన్నప్పుడు మనం వెళ్ళేవన్నీ గుర్తొస్తూ ఉంటాయి కదండి. ఇక్కడ ఎంట్రన్స్లో అయితే ఇలాగ గౌరీ పరమేశ్వరుల అమ్మవారిని ఫోటో అయితే పెట్టారు. ఇక్కడ ఒక స్ట్రీట్లో అయితే రాధాకృష్ణ ఫోటో ఉంది, ఒక దాంట్లో అయితే గౌరీ పరమేశ్వర ఫోటో, ఒక దగ్గర అయితే వెంకటరామూర్తి ఫోటో, ఒక దగ్గర అయితే వినాయకుడి ఫోటో ఉన్నదనమాట. ఇక్కడైతే అమ్మవారిని ఊరేగిస్తున్నారు కదా, గౌరీ పరమేశ్వరుల అమ్మవారిని, ఆ ఫోటో తీసానండి, ఆ పిక్ తీసానమాట. ఇదిగోండి ఇంకా కంటిన్యూషన్ అనమాట. ఫొటోస్ అయిపోయినాయి, ఇంక నుంచి వీడియో అయితే స్టార్ట్ అవుతుంది. వన్ గ్రామ్ జ్యువెలరీ కూడా పెడుతున్నారండి ఇప్పుడు ఇలాగ తీర్థాల్లో అయితేనే వన్ గ్రామ్ జ్యువెలరీ కూడా తెచ్చేసి పెట్టి అమ్ముతున్నారు. అది చిన్నగా వీడియో అయితే తీశాను. రేట్లు రీజనబుల్గా ఉంటున్నాయండి అనకూడదు కానీ ఇలాంటి తీర్థాల దగ్గర వాటి దగ్గర అయితే షాపుల్లో కన్నా ఇలాంటి చోటే మనకి రీజనబుల్గా ఉంటున్నాయి అన్నమాట. ఇంకా అవైతే ఇవి పిల్లలు ఆడుకునేవి చాలా అయితే ఉన్నాయండి, రీజనబుల్గా ఉన్నాయి. ఒక్కొక్కటి ఏదైనా సరే హండ్రెడ్ రూపీస్ అని చెప్పారు ఇక్కడైతే.
ఇక్కడ కూడా ఇవి హండ్రెడ్ రూపీస్ స్లిప్పర్సే. ఇంకా మనం లేడీస్కి సంబంధించిన హెయిర్ బ్యాండ్స్, క్లిప్స్, ఇవన్నీ నెయిల్ పాలిషెస్ అవన్నీ కూడానండి. ఇవన్నీ కూడా ఇంకా మ్యూజిక్ పెడదాము అని అనుకుంటున్నానండి, కానీ మ్యూజిక్ పెడితే కాపీరైట్ అవుతుంది కదా అని చెప్పేసి పెట్టట్లేదు. ఇంకా మన ఛానల్ మోనిటైజేషన్ కూడా అవ్వలేదు కదా, అందుకని చెప్పేసి నేను ఇంకా మ్యూజిక్ కూడా యాడ్ చేయట్లేదు. ఏమనుకోవద్దండి, ముందుగానే చెప్తున్నాను. మ్యూజిక్ కూడా ఏం లేకుండా సైలెంట్గా వెళ్తుంది మన ఛానల్ అనేది ఎప్పుడు కూడా. కానీ అయినా సరే మీరు చూస్తూ ఉంటారు. చాలా thanks అండి, మీ సపోర్ట్ అనేది ఎప్పుడు ఇలాగే ఉండాలని అనుకుంటున్నాను. చాలా చోట్లయితే బ్యాంగిల్స్ అయితే ఉన్నాయండి, చాలా బాగున్నాయి అనమాట. డజన్ అయితే యాభై రూపాయలే అనమాట, తీసుకోలేదనుకోండి. ఇదిగో ఇక్కడైతే చూడండి చిన్న చిన్న ఫ్లవర్ వైజెస్ అనమాట. అలాగే పింగాణి షేప్లో బొమ్మలు ఉంటాయి కదా అవన్నమాట. ఇక్కడైతే క్రష్. ఇదిగోండి జనాలు అయితే చాలా మంది వచ్చారనమాట. ఇప్పుడు టైం అయితే ఆల్రెడీ నైన్ థర్టీ అయిందండి. చాలామంది ఉన్నారు తీర్థాల్లో అయితే. ఇక్కడ ఇలాగా ఫిఫ్టీ రూపీస్కి ఉంటాయి కదా చున్నీలు వస్తున్నాయి కదా, అవి కూడా అమ్ముతున్నారనమాట, ఉన్నారు. ఇదిగో dance బేబీ dance షో అయితే అవుతుందండి. జనాలు ముందు చాలా ఎక్కువగా ఉన్నారు. డీజే సౌండ్ అయితే చాలా ఎక్కువగా ఉందన్నమాట. అందుకని చెప్పేసి నేను ఆ వీడియో అయితే ఎక్కువగా షూట్ చేయలేదండి, వీడియో తీయలేదు. డీజే సౌండ్ ఎక్కువ ఉండడం వల్ల కొద్దిగా ఇబ్బందిగా అనిపించి బ్యాక్ వచ్చేసాను.
ఇంకో బెలూన్స్ అయితే ఉన్నాయి. ఒక బెలూన్ అయితే కొనుక్కున్నాను అనమాట. ఏ కలర్ బెలూన్ తీసుకోవాలని అనుకుంటున్నాను. ఆరెంజ్ కలర్ బెలూన్ అయితే తీసుకున్నానండి. ఇన్నాళ్ళ చిన్నప్పుడు అయితే ఈ బెలూన్ టూ రూపీస్ ఉండేది. ఇప్పుడు అదే టూ పక్కన జీరో ట్వంటీ రూపీస్ అయింది. ఇప్పుడు బెలూన్స్ ఇంకో ఈ విధంగా కూడా వస్తున్నాయి అనమాట. స్ట్రైట్గా పొడుగ్గా ఉన్నట్టుండి చిన్న స్మైలీ అలాగే లవ్ సిమ్ లవ్ అన్నట్టుగా క్యాప్సుల్ రాసేసి ఉంటున్నాయి అనమాట. ఇక్కడ ఏంటంటే ఫ్రెంచ్ ఫ్రైస్ అది ఉంటాయి కదా, ఇప్పుడు కొత్తగా వచ్చినాయి కదండి. పొటాటాకి చిన్న స్ట్రైట్గా స్టిక్కి ఏమో పెడుతున్నారు కదా ఒకే ఒక పొటాటాకి అవన్నమాట. అక్కడ అవి కూడా ఉన్నాయి. ఇక్కడైతే చిన్న చిన్న బొమ్మలు పిల్లలకి, చిన్న పిల్లలకి ఇదిగో చూసారు కదా పెన్సిల్స్ మోడల్స్ అయితే ఇదిగోండి తీసానమాట వీడియో అనేది. కొన్ని త్రిశూలం, కొన్ని గన్ మోడలు, కొన్ని ఏమో టాయ్స్ ఉన్నాయి. ఒకటి ఇంకో ఇది చూసారు కదా గదలా ఉంది. చిన్న చిన్న బుల్బుల్ ఫ్యాన్స్, బాల్స్ టైపు చాలా ఉన్నాయన్నమాట మోడల్స్. మళ్ళీ ఇప్పుడు సంక్రాంతి వస్తుంది కదండి, సంక్రాంతి వస్తుంది కాబట్టి మళ్ళీ మనకి తీర్థాలు అనేవి స్టార్ట్ అవుతాయి అన్నమాట. మీ ఊర్లో కూడా జరుగుతాయండి, జరుగుతాయేమో కామెంట్ చేయండి. ఇక్కడ మాకు సంక్రాంతి టైంలో కూడా మనకి వైజాగ్లోనే అంటే తీర్థాలు అనేవి జరుగుతాయి అన్నమాట మేము ఉంటున్న ఏరియా సైడ్ అయితే. మళ్ళీ ఆ వీడియోస్తో కూడా నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఇక్కడైతే చాలా కీ చైన్స్ అయితే ఉన్నాయన్నమాట, చాలా బాగున్నాయి. ఇప్పుడైతే ఇన్నాళ్ళు కీ చైన్స్ అయితే కొన్ని కొన్ని ఉండే, ఇప్పుడు అలా కాదండి, చాలా రకాల కీ చైన్స్ అయితే ఉంటున్నాయి మనకి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఇంకో మంచి వీడియో అయితే నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు చూస్తూనే ఉండండి. Thank you for watching.